వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న సందేశం. మరి సంపాదన తక్కువ ఉండి ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసినప్పుడు అందరూ సంపాదన కావాలంటారు. మరి సంపాదన మీద దృష్టి పెట్టి కాస్త ఎక్కువగా సంపాదిస్తున్నప్పుడు నీ సంపాదన ఏమవసరం లేదు, ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయాలంటారు. మరి సంపాదన ఉంటే టైం ఉండదు, టైం ఉన్నప్పుడు సంపాదన ఉండదు. కానీ మన onpassiveలో సంపాదన ఆ టైం సేమ్ ఒకేసారి మనకు ఫ్రీడమ్గా రాబోతున్నాయి. కాబట్టి అందరూ చాలా హ్యాపీగా ఉండొచ్చు. అతి త్వరలో మంచి రోజులు రానున్నాయి. ఈవెన్ క్రిస్మస్ లోపలనే మనందరం ఆనందంగా ఉండబోతున్నాం. కాబట్టి ఫౌండర్స్ ధైర్యంగా ఉండండి. Hi founders, good evening. మరి అందరికీ అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్. ఎందుకంటే త్వరలో పాపప్ మెసేజ్ రాబోతుంది. మ్యాక్సిమం ఈ వీక్లో కూడా సారు మీటింగ్ చెప్పచ్చు. మరి క్రిస్మస్ కన్నా ముందుగానే మనం ఏదైనా అనుకున్నది రావచ్చు. ఇంకా onpassive ఫండ్ విత్డ్రాల్స్ అంటే గత సంవత్సరం పైనుండి చాలామంది విత్డ్రాల్ పెట్టుకోవడం జరిగింది. మరి ఇన్ని రోజులు చాలామందికి డౌట్ అనమాట, కంపెనీ మరి విత్డ్రాల్ కూడా ఇవ్వలేదు, మరి ఇప్పుడు ఫౌండర్స్ అందరికీ ఎన్నో చెప్తున్నారని. కానీ యాక్చువల్గా ఆ విత్డ్రా అనేది మనకి ఇవ్వాలంటే మొదట యాజ్ సారు థర్డ్ పార్టీ వాళ్ళని సంప్రదించడం జరిగింది. అంటే పేమెంట్ గేట్వే అనేది. మరి వారు ఫౌండర్స్ డీటెయిల్స్ అన్నీ అడగడంతో మరి ఫ్యూచర్లో తెలియని ఫౌండర్స్ డీటెయిల్స్కు అమౌంట్ భారీగా ట్రాన్సాక్షన్ కావచ్చు, మరి వాళ్ళ యొక్క పూర్తి వివరాలన్నీ థర్డ్ పార్టీ వాళ్ళకు ఇవ్వడం కరెక్ట్ కాదు అన్న ఉద్దేశంతో సొంతంగా మన onpassive పేమెంట్ గేట్వే అనేది తయారు చేసుకోవడం జరిగింది. మరి ఇప్పుడు విత్డ్రాల్ అనేది వెరిఫై పూర్తయిన తర్వాత ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా ఇంకా ప్రోత్సాహకాలు అంటే గత నాలుగైదు సంవత్సరాల నుంచి కంపెనీని నమ్ముకున్న ఫౌండర్స్కు ప్రోత్సాహకాల రూపంలో మరి ఇవ్వచ్చు. అదేవిధంగా బోనస్లు, మరి బోనస్లు కూడా కంపెనీ దగ్గర ఉన్న ఉన్న కొంచెం అమౌంట్ను మరి బోనస్ రూపంలో ఫౌండర్లకు ఇవ్వనుంది. అంటే ఎవరైతే ప్యాకేజ్ చేసుకున్నారో వాళ్ళకు ఇచ్చేదానికి అవకాశం ఉందని తెలుస్తుంది. అదేవిధంగా ట్రాఫిక్ అంటే ఇన్ని సంవత్సరాలుగా ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకొని కంపెనీ దగ్గర నిలబడిన ట్రాఫిక్ మరి ప్రతి ఫౌండర్కు షేర్ చేయనున్నారు. ఈ విధంగా అన్నిటినీ కలిగి ఉన్న దాని దశ అంటే రెండవ దశ కోసం ప్రస్తుతానికి onpassive పూర్తిగా సిద్ధమైతే ఉంది. మరి ఇప్పుడు మా ఫౌండర్స్ మేము రివార్డులను యాపిల్స్గా పిలుస్తాము. మరి ప్రజెంట్ అయితే యాపిల్స్కి బదులుగా డబ్బు అని చెప్పడానికి మరి నిస్సంకోచంగా మేమైతే చాలా ముందుకు వచ్చాము. మరి ఇంకా సైనప్ చేయని మా స్నేహితులు కానీ, అదేవిధంగా సైనప్ చేసి ఇంకా ప్యాకేజ్ వేసుకొని మిత్రులు ఉన్నారు, మరి వారు కానీ, మరి మీరు ఇన్ని రోజులు ఎందుకు వేసుకోలేదు, మరి ఫౌండర్షిప్గా తీసుకున్నారు కానీ ప్యాకేజ్ ఎందుకు వేసుకోలేదు అంటే కంపెనీ వస్తుందే రాదా, ఒకవేళ వేరే వాళ్ళకు వస్తే చూద్దాం తర్వాత వేసుకున్నామని. కానీ మీరైతే కొంచెం ట్రాఫిక్ మరి కొంచెం బోనస్ అనేది ఖచ్చితంగా మిస్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి రేపు oes లాగిన్ పేజ్ అవ్వగానే ఖచ్చితంగా ఆ ప్యాకేజ్ అనేది వేసుకునే ప్రయత్నం చేయండి. ఇప్పటి వరకు దాదాపు ఆరు సంవత్సరాలు మరియు అంతకంటే ఎక్కువ కాలం ఓపికగా ఎదురు చూసిన మరి చాలామంది ఫౌండర్స్కు నిజంగా అభినందనలు. వారిలో ముఖ్యంగా ప్యాకేజ్ వేసుకొని ఎదురు చూస్తున్న ఫౌండర్లకు నిజంగా చాలా కంగ్రాచులేషన్స్ చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడు కంపెనీ మంచిగా డెవలప్ చేయాలని అయితే చూస్తూ ఉంది. మరి ప్రజెంటు onpassive అన్ని యాప్స్ రెడీ అయ్యి మరి రెండవ దశలోకి వస్తూ ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం. గత రెండు నెలల క్రిందట సైటు, ఇప్పుడు సైటు ఇప్పుడు చాలా స్మూత్గా రన్ అవ రన్ అవుతూ ఉంది. అదేవిధంగా అటు నిన్న అఫిషియేట్ లింక్ కూడా కొత్తగా ఓపెన్ అయ్యింది. ఇంకా విత్డ్రాల్ ఆప్షన్ అనేది మనకు కనిపించి ఉంది. ఈ విధంగా మనకు యాసర్ రాలేదని అనుకుంటున్నాం తప్ప ఏదో ఒక అప్డేట్ అనేది రోజు ఓఎస్కు యాడ్ అవుతూ ఉంది. కాబట్టి ఇంకా మనం మార్టీ క్రిస్ అదేవిధంగా రెడ్ రెఫరెన్స్ are మీటింగ్లో ఖచ్చితంగా రాబోతుంది అని అటు మెసేజ్ కానీ, అటు పాపప్ మెసేజ్ కానీ, లేదా ఇటు సార్ కూడా తొందరలో వస్తారు అన్నీ వివరిస్తారని క్లియర్గా చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి అన్ని యాప్స్ రెడీ అయిపోయాయి. దాదాపు బ్రాండింగ్లో కూడా సార్ అందరితో కనెక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా లీగల్ విషయాల్లో కూడా చాలా చాలా వరకు సార్ అన్ని పరిష్కరించడం జరిగింది. మరి ఇప్పుడు అన్ని స్విచ్లు లైవ్ అయిన తర్వాత వాస్తవానికి onpassive రాదు, ఎగురుతుంది. అంటే అంత స్వేచ్ఛమైన పరిస్థితిలోకి వెళ్ళిపోతుంది అనమాట. కాబట్టి పబ్లిక్ లాంచ్ అయిన వెంటనే ప్రపంచం ఖచ్చితంగా ఆన్ ప్యాసివ్ను కానీ, యాసర్ను కానీ, మన ఫౌండర్స్ను కానీ గుర్తిస్తుంది. మరి అభివృద్ధి వాతావరణంలో మన వైపు ప్రతిదీ ఖచ్చితంగా ఉంది అని నమ్ముతూ ఈ వీడియో ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను. జై onpassive, జై ashmufare సార్.